Hi views, ఈరోజు చాలా ఎర్లీగానే వీడియో ఇద్దామని చెప్పేసి అనుకున్నా, కంటెంట్ రెడీ చేస్తున్నా. కానీ Manchu Vishnu వచ్చాడు అనగానే మనోడు తన బిజినెస్ పార్ట్నర్ని పంపించి Manoj ఇంట్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేసుకున్నాడని, అండ్ ఆ ఇంటి చుట్టూత Manchu Vishnu యొక్క సెక్యూరిటీని పెట్టాడని కానీ బుర్రలో వచ్చిన రెండు ఆలోచన. ఒకటి, నా తమ్ముడి దగ్గరకు వచ్చింది ఎవడ్రా, ఎవడ్రా నా తమ్ముడిని కొట్టింది, తమ్ముడు సీసీటీవీ ఫుటేజ్ వాడో చూద్దాం అని దమ్ముంటే రెంటరా ఎవడు అని చెప్పేసి ఆ సెక్యూరిటీ పెడతాం, ఇలా అయ్యి ఉండొచ్చు ఒకటి. రెండు, Manchu Vishnu చాలా తెలియగలవాడు, చాలా కమర్షియల్, చాలా ప్రాక్టికల్గా ఉంటాడు అండ్ ఇంటికి పెద్ద కుర్రాడు. దాన్ని ఏంటి, ఏదైనా ఉంటే మనం మనం చూసుకోవాలి తమ్ముడు, బయటికి ఏంటి తమ్ముడు అని చెప్పి సెటిల్మెంట్ అవ్వచ్చు, కాంప్రమైజ్ కావచ్చు, లేదన్నప్పుడు అసలు ఏమైంది ఏంటి చెప్పమ్మా నేను ఉన్నా కదమ్మా అని చెప్పేసి ఆవేళన అయి ఉండొచ్చు. తర్వాత ఇంకొకటి, తమ్ముడు నాన్న నీకు ఎంత ఇచ్చాడు, నాకెంత ఇచ్చాడు, నాన్న ఎంత సంపాదించాడు, ఇప్పుడు నాన్న దగ్గర ఏముంది అని లెక్కలు చెప్తూ చాలు ఇచ్చిన ఆస్తులు సరిపోతాయి, ఇక నువ్వు ఇన్వాల్వ్ కాకు అని బెదిరియటం కూడా అవ్వచ్చు. ఏ నిజం ఏంటనేది వాళ్ళు చెప్తేనే తెలిసింది. బట్ మన Manoj మీద అయితే దాడి జరిగిన మాట నిజం. అది మెడికో లీగల్ కేసు అని డాక్టర్లే చెప్పారు. ఆయన కాళ్ళకి మెడకి గాయాలైన ఆయన ఆసుపత్రిలో అడ్మిట్ అవ్వాల్సి ఉంటే లేదు నేను ఇంటికి వెళ్తున్నానని చెప్తే ఇక మెడిసిన్స్ ఇచ్చి పంపించి మరలా ఈ రోజు ఆసుపత్రి రమ్మన్నారు. మరలా ఈ పాటికి ఆసుపత్రికి వెళ్ళి ఉండొచ్చు, లేదా ఇంట్లోనే ఉండి ఉండొచ్చు, ఈ పాటికి మరి ప్రెస్ మీట్ కూడా పెట్టి ఉండొచ్చు కాక. అయితే నిన్న మన మోహన్ బాబు తన యొక్క నిజ రూపాన్ని చూపించాడు. ఏ రకంగా, తను యమధర్మరాజునంటూ, ధర్మంగా ఉంటానంటూ, కోరికలే గుర్రాలేయి, అవతల వాళ్ళు ఎలా పడితే అలా ఉంటే వారి రెక్కల వాళ్ళ యొక్క లెక్కలు సరిచేస్తానంటూ, నేను చూస్తూ ఊరుకోనంటూ, ఇండైరెక్ట్గా తన సినిమాకి సంబంధించింది మెన్షన్ చేస్తూ, సారీ సడన్గా వచ్చారు. సో ఇందాక ఎక్కడున్నాం, సో విష్ణు వచ్చేటప్పటికి తమ్ముడు నీకు నాన్న వాళ్ళు ఏమి ఇచ్చున్నారు, ఇప్పుడు నాన్న దగ్గర ఏముంది, లైక్ ఈ వేళ మాట్లాడితే ఏదంటే మనమే చూసుకోలేని చెప్పుండొచ్చు. అండ్ ఫైనల్ ఇప్పుడు మెడికల్ లీగల్ కేసు అంటే ఆసుపత్రికి వెళ్ళి ఉన్నారు కాబట్టి అక్కడ డాక్టర్లు ఆల్రెడీ పోలీసులు చెప్పటం కానీ, Manoj ఆల్రెడీ పోలీసులకి ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే నిన్న Manoj వచ్చేసి పోలీస్కి 100 ఫోన్ చేశాడు, మోహన్ బాబు చేయలే. అండ్ కేసు ఏంటి అదేంటిది అంటున్నప్పుడు అసలు అట్లాంటిది ఏమీ లేదని చెప్పేసి అంటున్నాడు. సో ఫైనల్ ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటిది, మోహన్ బాబు అయితే నిన్న తన యొక్క ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్ ఎందులో పెట్టాడో తెలియదు కానీ ఈ దాన్ని ఏం చెప్తారు, మా యమధర్మరాజు చెప్తూ నేను ధర్మంగానే ఉంటానంటూ ఫైనల్గా ఏం చెప్పుకొచ్చున్నాడు, కోరికలే గుర్రాలైతే అన్నట్టు ఈ Manoj వచ్చేసి ఆ రకంగా ఉన్నాడు, నేను సరి చేసినట్టుగా హింటిస్తూ తాను సినిమాను గురించి చెప్తున్నట్టుగా చాలా తెలివిగా పెట్టాడు. Manoj మాత్రం కుంటుకుంటూ ఆసుపత్రికి వెళ్ళాడు. అండ్ మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు పాపం రీసెంట్గానే ఆడ పాప పుట్టినారు కదా భూమా మౌనికారెడ్డికి, పాపము ఆమె సైతం చాలా బాధగా కనిపించున్నారు. ఆల్రెడీ మొదటి భార్య విషయంలో విడాకులు అవ్వటం, రెండో పెళ్లి చేసుకున్నాడు సంతోషం అనుకున్న మూమెంట్లో అన్ని దగ్గరుండి తానే చేసినటువంటి ఈమె Lakshmi, ఆమెమో జూబ్లీహిల్స్ ఉన్న ఇంట్లో ఉంటుంది, ఏది మొదటి నుంచి వీళ్ళున్న ఇల్లు ఫిలిం నగర్లో. మన మోహన్ బాబు ఏమో శంషాబాద్ దగ్గరికి వెళ్ళిపోయినాడు, Vishnu కూడా అక్కడే ఉంటున్నాడు వాళ్ళతో పాటు. Manoj మాత్రం సెపరేట్ ఉన్నాడు. నిన్న మనం మాట్లాడుకున్నాం, Manojని ఒంటరి చేశారంటే ఆల్మోస్ట్ అలాగే కనిపిస్తా ఉంది. అసలు ఆ ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో మోహన్ బాబు దగ్గర ఉండే వ్యక్తి ఇతని మీద దాడి చేయటం ఏంటి? అసలు మోహన్ బాబు తెలియకుండా జరిగిందా? అసలు కొట్టకుండానే మా ఒకవేళ జారిపడి ఆ రకం Manoj acting చేస్తున్నాడా? అది కూడా తెలియదు. సో నేను సింపుల్గా వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. కాసేపులో Manoj కానీ, Vishnu కానీ, మోహన్ బాబు కానీ, లేదా ముగ్గురు కలిసి కానీ ప్రెస్ మీట్ అయితే ఖచ్చితంగా పెడతారు. ఈలోపు పోలీసులు వచ్చి ఏం జరిగింది ఏంటని చెప్పి డీటెయిల్స్ మొత్తం వాళ్ళు తీసుకుంటారు. ఫైనల్లీ అంతిమంగా అయితే ఈ రోజు అయితే మోహన్ బాబు ఇంట్లో అసలు ఏం జరిగింది, Manoj ఎవరైనా కొట్టారా లేదా, ఇదంతా ఇష్యూ వచ్చేసి మోహన్ బాబు యూనివర్సిటీలో ఫీజు రియంబర్స్మెంట్ల గురించి, లేదు అక్కడ పేరెంట్స్ని కొంతమంది బౌన్సర్లు ఇబ్బంది పెట్టారని దాని గురించి, లేదు ఆస్తులు పంపకాలకు సంబంధించేసి అన్నది మనకు కాసేపు క్లారిటీ రావచ్చు. సో స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఈ 4-5 నిమిషాలు నేను చెప్పింది కూడా మెయిన్గా నిన్న చెప్పిన ఈరోజు చెప్పిన క్లారిటీ అన్నప్పుడు కాసేపట్లో Manoj కానీ, Vishnu కానీ, మోహన్ బాబు కానీ వీళ్ళు ముగ్గురులో ఒకళ్ళు ఇస్తారు. బట్ డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారం అయితే మెడికల్ లీగల్ కేసు, బట్ ఆయనకి గట్టిగానే గాయాలైన కాళ్ళకు కానీ మెడ దగ్గర కానీ. సో కొడితే ఆ రకం జరిగిందా, జారి పడ్డాడా? జారి పడ్డాడంటే మరల మనమంతా ఎర్రిపప్పలమైనట్టు, కొడితే ఆ రకం జరిగిందంటే పాపం Manoj అన్నట్టు. బట్ అంతిమంగా మోహన్ బాబు క్లారిటీ ఇవ్వాలి, అసలు ఆస్తులా లేదన్నప్పుడు ఇంకేదైనా ఇష్యూసా. అండ్ Vishnu తాను తెలివిగా లాజికల్గా ఆవేలో ఉంటూ తమ్ముడు వచ్చేసి ఇలా ఎందుకు అయిపోయాడు ఏంటి, బట్ అటువంటి వేలో Manoj ఉండటం లేదా, Manoj స్ట్రైట్ ఫార్వర్డా, Manoj సొసైటీ నా ఇల్లు అనుకుంటూ ఉంటాడా? చూద్దాం మరి కాసేపట్లో ఏమవుతుందో.